ఓం సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబావారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు బాబావారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నీకు శుభాలను నింపే నీ జీవితంలో శుక్రదశ అనేది నీ జీవితంలో మొదలవుతుంది. ఇక అన్నీ శుభాలే, ఆనందంగా అందుకో బిడ్డ అని బాబావారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్తున్నారో బాబాగారి మాటంలోనే విందామండి. తల్లి, నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విను. ఇక నీకు శుక్రదశ మొదలైంది బిడ్డ. ఇక నీకు మొత్తం శుభమే కలుగుతుంది. ఎప్పుడైతే నా దర్శనానికి వచ్చావో, ఎప్పుడైతే నన్ను చూడాలి అనుకున్నావో ఆ క్షణమే నీ యొక్క కన్నీటి తలుపులు మూసివేసి ఆనందంగా ఆనందము అనే తలుపులు తెరిచేశాను. నా నామం నీ నోటి నుండి వచ్చిన వెంటనే నీకు అదృష్ట గడియలు ఆరంభమయ్యాయి. నీవు చేరవలసిన స్థలానికి చేరుకోవడానికి దగ్గరలోనే ఉన్నావమ్మా. నీవు నీ కఠినమైన దారిని దాటేశావు. ఇంకెందుకు తల్లి నీకు భయము? ఇక నీవు సంతోషకరమైన జీవితాన్ని గడపబోతున్నావు. అందుకు కావలసిన పనులన్నీ నేను చేసేశానమ్మా. ఈ శుభదినాన నీకు ఒక మంచి బహుమతి ఇస్తున్నాను. అదేమిటో తెలుసా? నీ జీవితం నీకు నచ్చినట్లు జీవించటం, నీకు నచ్చిన బంధం, ఇలాగా నువ్వు కోరుకున్న జీవితం నీకు ఒక బహుమతిగా అందిస్తున్నాను. ఇక నీ ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ తీరి ప్రశాంతమైన జీవితాన్ని నీకు అందిస్తాను తల్లి. మొత్తానికి నీకు కొత్త జీవితాన్ని అందిస్తాను బిడ్డ. నీ కష్టాలన్నీ తీరుస్తాను. నీకు చెడు చేయాలి అనుకున్న వారితోనూ నీకు మంచి చేయిస్తాను. నీ కష్టం కోరుకునే వారి మనసు మారుస్తాను. ఇక నీవు ఇతరుల గురించి ఆలోచించవలసిన పని లేదు. అసలు మీరంతా ఎవరో తెలుసా? ప్రొద్దున్న పూసి సాయంత్రానికి వాడిపోయే పువ్వులాంటి వారు. అలాంటి వారు నిన్ను ఏమి చేస్తారు చెప్పు? నాలో నీలో నీకు తెలియని రెండు శక్తులు ఉన్నాయమ్మా. అవేంటో తెలుసా? ఒకటి నీవు, రెండు నీ సాయి తండ్రిని. నేను ఈ రెండు శక్తులు కలిపి ఉన్న నీవు ఇతరుల గురించి ఆలోచించవచ్చా చెప్పు? ఎవరినైనా ఎదిరించగల శక్తి నీకు ఉంది. అలాంటి నీవు చిన్న చిన్న విషయాలకు దిగులు పడకమ్మా చెప్పు, పడవచ్చా చెప్పు తల్లి? ఇక నీవు మహావృక్షానివి. నీవు పూలనే కాదు, తీయటి పళ్ళను కూడా ఇస్తావు బిడ్డ. ఇప్పుడు నువ్వు ఎలా కష్టపడుతున్నావో అలాగే నీకు చెడు చేసేవారు కష్టపడతారు. ఆ విషయం నీవు గుర్తిస్తే అసలు నీకు ఎవరిపై కోపమే రాదు బిడ్డ.
జాలి వేస్తుంది. నీకోసం నీ బాబాని ఎదురుచూస్తూ ఉన్నానమ్మా. నీ సమస్య ఏదైనా, నీ బాధ ఏదైనా నాతో చెప్పుకో. నీకు తోడుగా నేనుంటాను. నీవు నా బిడ్డవి, సాయి బిడ్డవి. నీకు సాయం చేసే అలవాటు మాత్రమే ఉంది. ఎవరి దగ్గర చెయ్యి జాచే అలవాటు లేదు. దేనికోసమో నీవు ఎదురు చూడవు. కష్టపడకుండా ఇతరులు బాగుండాలనే మంచి మనసు నీ నీలా ఎవరూ ఉండరమ్మా. అసలు ఎవరూ ఆలోచించరు అలాగా. ఎంత పెద్ద కష్టమైనా తట్టుకునే మనసు నీది. నీకు నేనున్నాను తల్లి, బాధపడకు. నీవు ధైర్యంగా ఉండు. నీకంతా మంచే జరుగుతుంది. నువ్వెంతో కష్టపడి దాటి వచ్చిన దారులు ఎన్నో ఉన్నాయి కదా. నువ్వు ఎంతో కష్టం ఎదుర్కొన్నావో అంత ఎత్తుకు ఎదుగుతావమ్మా. నీకు మంచి భవిష్యత్తు ఉంది. ఇక నీకు శుక్రదశ మొదలైంది బిడ్డ. ఇక నీవు అడిగినవన్నీ నీ చేతిలో పెడతాను. కానీ కాస్త ఓపికతో ఉండమ్మా. దేనికైనా కాలం తప్పకుండా వస్తుంది. అప్పుడు నీవు సిరి సంపదలతో ఆనందంగా జీవిస్తావు. మరి దీనికోసం నేను సంవత్సరాల తరబడి ఎదురు చూడాలా అని అడుగుతున్నావు కదా. లేదు, అతి కొద్ది రోజుల్లోనే నీకు వసంతకాలం అనే జీవితం వస్తుంది. నన్ను శరణాగతి పొందిన వారి కోరికలు తీరలేదు అనే మాట ఉండదు. అది నీకు కూడా తెలుసు కదా. నన్ను నమ్మిన వారికి నేను కాపలాగా మారుతాను. నీ కల త్వరలోనే పూర్తి చేస్తాను. నీకు రాబోయే అదృష్టకాలం తెలియక నువ్వెంతో దిగులు పడుతున్నావు. ఇక నీకు అన్నీ కూడా శుభకరంగా జరుగుతాయి. ఒకటి గుర్తుంచుకోవమ్మా, నీకు రాబోయే కాలం అదృష్టకాలం అని గుర్తుంచుకో. నీకు శుక్రదశ ఆరంభమైనది తెలుసుకో. నీకు కావలసినవన్నీ నీ చేతిలో పెడతానమ్మా, ఆనందంగా ఉండు అని బాబాగారైతే చక్కటి సందేశాన్ని ఈరోజు తీసుకొచ్చారండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు.